Welcome to AV news. Warangal జిల్లా వర్ధన్నపేట మండలంలోని నల్లబెల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి మాలలు వేసే భక్తులకు వసతి గృహం లేనందున చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మణికంఠ భక్త మండలి సభ్యులు కండగట్ల ప్రకాష్ అన్నారు. దీక్షా కుటీరం నిర్మించడానికి శివాలయం ప్రధాన అర్చకులు గంగు నాగరాజు శర్మ, ఓమ ప్రకాష్ ఆధ్వర్యంలో శనివారం భూమి పూజ కార్యక్రమం నిర్వహించామన్నారు. దీక్షా కుటీర భవనం నిర్మించుకుంటానికి ముగ్గు పోయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కుటీర భవన నిర్మాణానికి గ్రామంలోని భక్తులు ఆర్థిక సాయం అందించాలని ఆయన అన్నారు. నల్లబెల్లి గ్రామంలోని ప్రజలందరూ అయ్యప్ప స్వామి దీక్ష కుటీర నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించి స్వామి ఆశీస్సులు పొందగలరు. ఈ కార్యక్రమంలో ఓమ సురేష్, బొజ్జ నాగయ్య, బొజ్జ కృష్ణమూర్తి, మణికంఠ భక్త మండలి సభ్యులు కందగట్ల ప్రకాష్, తక్కలపల్లి శ్రీకాంతరావు, రవీందర్ రెడ్డి, ముంగాల రాజు, వాకటి సతీష్, బొల్లపల్లి ప్రభాకర్, కన్నె లింగం, రాజు, మంజుల, సూర్యనారాయణ, రాజు, మధుగౌడ్, ప్రవీణయ్య గారు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నల్లబెల్లి గ్రామంలో అయ్యప్ప దీక్షాపరులకు దీక్షా సమయంలో వసతి కొరకు మన నల్లబెల్లి గ్రామ శివాలయంలో గంగు నాగరాజు శర్మ అయ్య గారు మరియు ఓమ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో అయ్యప్ప దీక్షాపరులకు చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకున్నటకు భూమి పూజ చేసుకున్నాము. మన నల్లబెల్లి గ్రామంలోని అయ్యప్ప భక్తులందరూ దీనికి సహకరిస్తున్నారు. అలాగే ఈ భవన నిర్మాణానికి అయ్యే ఖర్చు మన నల్లబెల్లి గ్రామంలోని దాతల సాయంతో నిర్మించ సంకల్పించినాము. కావున ఈ టీం కుటీర నిర్మాణానికి ఎవరైనా దాతలు సహాయం చేస్తే చాలా బాగా ఉంటుంది. దాని వలన అయ్యప్ప అనుగ్రహం వాళ్ళకు కలుగుతుంది. కావున ఈ భవన నిర్మాణంలో వీలైనంత వరకు ఎక్కువ నల్లబెల్లి గ్రామస్తులు పాల్గొనగలరని మనవి చేస్తున్నాము. అలాగే ఇంకా ఎవరైనా దాతలు దీనికి గాను తోడ్పాటుని ఇవ్వదలుచుకుంటే మాకు సంప్రదించగలరని మనవి చేస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.